ప్రస్తుతం చాలా రాష్ట్రాలు జనాభా పెరుగుదలను కోరుకుంటున్నాయి, జనాభా పెరగాలని కోరుకుంటున్నాయి. అయితే తాజాగా ఐక్యరాజ్య సమితి ఇచ్చిన నివేదిక చూస్తే జననాలు తగ్గుండొచ్చు కానీ జనాభా అయితే ఏమాత్రం తగ్గలేదు, పెరిగింది అనే నివేదిక ఇచ్చింది. 146 కోట్లు దాటిందంట భారత జనాభా. ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక ప్రకారం భారత జనాభా 146 కోట్లు దాటింది. అయితే జనాభాను ఇదే స్థాయిలో కొనసాగించడానికి అవసరమైన జననాల పెరుగుదల అంటే రీప్లేస్మెంట్ కన్నా దేశంలో జననాలు తక్కువగా ఉన్నాయని ప్రపంచ జనాభా స్థితి నివేదిక తెలుపుతోంది. అదే సమయంలో దేశంలో కోట్ల మంది దంపతులు తమ సంతాన లక్ష్యాలను సాధించుకోలేకపోతున్నారు అనేది కూడా నివేదిక చెప్పింది. జనాభా పొందికలో సంతాన సాఫల్యంలో ప్రజల ఆయుర్దాయంలో వస్తున్న మార్పులను విశ్లేషించింది. దేశంలో జననాల రేటు సరాసరిన ప్రతి మహిళకి 1.9కి పడిపోయిందని, జనాభా పెరుగుదలను ఇప్పటి స్థాయిలోనే కొనసాగించేందుకు అవసరమైన పెరుగుదల పడిపోయిందంటూ నివేదిక చెప్పింది. అంటే ఒక తరంలో ఉన్న జనాభా సంఖ్య తదుపరి తరానికి తగ్గిపోతుందన్నమాట. జననాల రేటు తగ్గిన దేశంలో యువజనాభా ఆశావహ స్థాయిలోనే ఉంది. జనాభాలో 24% మంది అంటే 0 నుంచి 14 వయోవర్గంలో ఉన్నవారు, 10 నుంచి 19 వయోవర్గంలో 17% మంది, 10 నుంచి 24 వయసులో ఉన్న వాళ్ళు 26% మంది ఉన్నారు. దేశ జనాభాలో 68% మంది పనిచేసేవాళ్ళు, అంటే 15 నుంచి 64 ఏళ్ళ మధ్య వయసులో ఉన్నారట. 60 సంవత్సరాలకి మించిన వయసున్న జనాభా 7% ఉంది. రానున్న దశాబ్దాల్లో ఈ వయోజన జనాభా పెరగనుంది అని చెప్పి నివేదిక చెబుతోంది. ఈ సంవత్సరం దేశ సగటు ఆయుర్దాయం పురుషుల్లో 71 సంవత్సరాలు, మహిళల్లో 74 సంవత్సరాలు. రెండేళ్ల క్రితం జనసంఖ్యలో చైనాను భారత్ మించిపోయి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా మారిందట. అంటే జననాలు తగ్గినాయి కానీ జనాభా అయితే పెరిగింది. 146 కోట్లు దాటేసిందట భారత్ జనాభా. దానికి కారణాలు ఏంటంటే ఇవి.